ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి సంబంధించినటువంటి ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు వేములవాడ శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో ఈ సంక్రాంతి పండుగ పర్వదినాలలో ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా జరిపే పండుగలలో మరి స్వామివారిని దర్శించుకొని ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టుగా లోక కళ్యాణం జరగాలని, ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆరోగ్యంతో ఉండాలని చెప్పని మరి వారిని వేడుకోవడం జరిగింది. స్వామివారిని, అమ్మవారిని వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకున్నప్పుడు రాజన్న భక్తులంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఎలాంటి పదవులు లేనప్పుడు కూడా రాజన్న దండం పెట్టుకొని, ఇప్పుడే అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు కూడా చెప్తారు, మా ఇంటి ఎలవేలుపు మా రాజన్న, మా తాతల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి సందర్భం. మేము కూడా ఈ ప్రాంతంలో ప్రజా జీవితంలో ముందుకు పోయే క్రమంలో రాజన్నను అనేక సందర్భాల్లో దర్శించుకొని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా కష్టాల నుంచి బయట పడగొట్టమని చెప్పనమాట. భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలాంటి దేవాలయం అంటే ఇట్లా ప్రాశస్త్యత ఉన్నటువంటి దేవాలయం, కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడెముక్కు చెల్లిస్తా అని చెప్పాలి. ఆ కోడెముక్కు అనేది దేశంలో ఎక్కడ కూడా లేనటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పేదల పెన్నిదైనటువంటి దేవాలయకు వచ్చే భక్తులకు డెబ్బై ఏడు కోట్లతో ఆలయ విస్తీర్ణకు సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. అదేవిధంగా ఆలయానికి వచ్చేటువంటి మెయిన్ రోడ్ కూడా నలభై ఏడు కోట్లతో పరిపాలనకు సంబంధించి అన్ని మంజూరై రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒకసారి పబ్లికేషన్ గెజిట్ నోటిఫికేషన్ కూడా కావడం జరిగింది. ఆ తదుపరి ఈ ప్రాంత ప్రజలకు చిరకాలికంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి కోరిక, వెంగమాంబ తిరుమలలో ఉన్నటువంటి అన్నదాన సత్రంలాగా మనం కూడా ఇక్కడ చేయాలి. వెయ్యి మందికి పన్నెండు వందల మందికి పాత సత్రంలో ఏదైతే నిర్మాణం చేస్తున్నామో అది నిర్ నిర్మాణం ఉన్నటువంటి గదిలో జరుగుతుందో అలాగా కూడా నూతనంగా కట్టాలని చెప్పని అనుకున్నప్పుడు వారు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నట్టు లెక్కలు వీరన్నట్టుగా భవన నిర్మాణం చేస్తాం, తర్వాత అన్నదానం ఆగుకుంటూ జరగాలని వివరాలు అంటే ఇరవై కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే అన్నసత్రానికి సంబంధించి అన్నదానం సంబంధించి ఉన్నాయని చెప్పిన క్రమంలో వారు కూడా ముందుకు వచ్చే క్రమంలో పట్టుబట్టి మరి గౌరవ మంత్రివర్యులు మీ శిలాఫలకాలు వేసిన మీరు అందరూ కూడా గమనించారు. ఈ శిలాఫలకం ఇంకప్పటికి తయారు కాలేదు, ఎందుకంటే ఇది తర్వాత రెండవ దశలో పెట్టుకుందామని. లేదు లేదు తప్పనిసరిగా మా ఇద్దరి కోరిక, వేరే శాసనసభ్యుడు విప్గా ఉన్నటువంటి నా కోరిక తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పంటే బేగంపేట హెలికాప్టర్లో వేం నరేందర్ రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే ఏది ఈ కార్యక్రమానికి. కానీ ఇక్కడి నుంచి మేము ఉన్నాం, మీరు ఇక్కడి నుంచి ఫోన్లో ఆ గెస్ట్ హౌస్లో కూర్చున్నాం. లే లే ఈ రోజే ముప్పై ఐదు కోట్లతో ఏదైతే మన అన్నదాన సత్రానికి ఎస్టిమేట్ పంపించినామో దానికి సంబంధించి ఫౌండేషన్ ఈరోజు పడాల్సింది చెప్పనగానే ముఖ్యమంత్రి గారు రాజన్న చెప్పినట్టున్నాడు, మీరు వస్తూ వస్తూ ఖాళీ అన్నీ చేసుకుంటూ వస్తూ ఇది కూడా చేసుకుని రమ్మని మా ద్వారా అది ఏది ఒత్తిడిందో వారు వెంటనే వేం నరేందర్ రెడ్డి గారికి మరి మీరు ఉండండి, మేము వేములవాడలో హెలికాప్టర్ ల్యాండ్ కాకంటే ముందే మీకు జీవో రావాలని చెప్పంటే నాకు వెంటనే వేం నరేందర్ రెడ్డి ఫోన్ చేసిండు, అన్న పక్కన ఉన్నాడు, మీ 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 కోరిక మేరకు నేను ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, పది నిమిషాలు ల్యాండ్ కాకంటే ముందు మీకు జీవో పంపిస్తాను. నిజంగా మేము అక్కడ ఉన్నాం, పది నిమిషాల ముందే జీవో కాపీని ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసిన తర్వాత అప్పటికప్పుడు ఫ్లెక్సీని పెట్టి భూమి పూజ చేసినాం. దానికి అప్పుడప్పుడు ఫ్లెక్సీని ఏర్పడేవాల్సి వచ్చింది, ఎందుకంటే దాని ఫౌండేషన్ స్టోన్ లేదు, మీరు గమనించండి. అంటే దాని అర్థం ఏంటంటే VEMULAWADA రాజన్న కూడా ఈ ప్రభుత్వంతో మరి దీవెనలు ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనులు చేసే క్రమంలో ఇలాంటి దానికి ఆశీస్సులు ఇవ్వడం ఆనందదాయకంగా ఆ రోజు శుభదాయకంగా కూడా వేదిక మీద కూడా చెప్పినాం. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారికి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు నడపడం ఒక సవాలుగా తీసుకొని పోవాలని చెప్పాను. ఈరోజు ఇరవై కోట్లు ఉన్నటువంటి అన్న సత్రానికి సంబంధించినటువంటిది వంద కోట్ల వరకు తీసుకొని పోయి ఇంకా రాబో రోజుల్లో మరింత పెంపొందించే క్రమంలో ఇప్పటికే చైర్మన్ ఛాంబర్లో కూడా డిస్ప్లే బోర్డ్స్ ఏర్పడేసినాం. అసలు ఎవరైతే ఈ దేవాలయానికి వచ్చేటువంటి దాతలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇస్తున్నారో చెప్పడానికి కూడా ఒకటి డిస్ప్లే బోర్డు కూడా ఏర్పడేయడం జరిగింది. ఈరోజు మరి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబంగా తలా ఇంతగా అంటే వాళ్ళ అన్న అన్నలు వాళ్ళ వదినలు లేకపోతే తను వదిన వీళ్ళ మిసెస్ భార్య వీళ్ళ పిల్లలు అందరూ కలిసి ఏ తలా ఇంతగా నలభై లక్షల రూపాయలు ఈరోజు మొదటిగా విరాళం, అంటే ఇప్పటికే అన్నదాన సత్రానికి విరాళాలు వస్తున్నాయి, కానీ ఈ లక్ష్యంతో ముందుకు పోయే క్రమంలో నలభై లక్షలు ప్రకటించడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ VEMULAWADA రాజన్న రాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరి ఈ VEMULAWADA గడ్డ నుంచి ఎమ్మెల్యేగా ఎంపిక కాబట్టి ఈ అన్నసత్రం ముందుకు నడవాలని చెప్పి కోరుకున్న క్రమంలో నా నేను కూడా ఉన్నటువంటి సందర్భంలో మా తల్లి తండ్రి నా పేరు మా భార్య మా కొడుకు పేరు మీద కూడా ఈ ఐదుగురి తరఫున పది లక్షల రూపాయలు నేను కూడా అన్నసత్రానికి ఈ రోజు నుంచే మరి ప్రకటన చేస్తా ఉన్నా వారి ప్రకారంగా. ఎందుకంటే ఈ ఇది ఒక విధానము భక్త సమాజానికి వెళ్ళాలని. ఇంకొక అంశం కూడా నేను అనేక సందర్భాలు చెప్పిన, hyderabad నుంచి బయలుదేరితే రెండున్నర గంటలు VEMULAWADA రాజన్న ఆలయానికి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ భోజనానికి hyderabad చేరేంత దగ్గరలో VEMULAWADA రాజన్న ఉన్నాడు. కాబట్టి భక్త జనాభాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, hyderabad లో ఉన్నటువంటి అందరూ కూడా ఉదయం మీరు ఆరు గంటలకు బయలుదేరితే ఎనిమిదిన్నరకి ఇక్కడ రావచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరిగి భోజనానికి hyderabad చేరేంత దగ్గరగా VEMULAWADA రాజన్న ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించండి, దర్శించండి, స్వామివారి కృపా కటాక్ష పాత్రలు కావాలని. ఈ ఒక రోజు ప్లాన్ చేసుకుంటే VEMULAWADA రాజన్న దగ్గరికి వచ్చి కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళి తర్వాత ధర్మపురి లక్ష్మణ స్వామి దగ్గర కూడా వెళ్ళి దర్శనం చేసుకుని సాయంత్రం మళ్ళీ తిరిగి hyderabad చేరుకునేంత ఒక టూర్ ప్లాన్లో కూడా ఈ మూడు దేవాలయాలు ఉమ్మడి జిల్లాలు ఉన్నటువంటివి దర్శించుకొని తరించండి. భక్త జనాలకి అందరికీ కూడా ఆ స్వామివారి ఇక్కడ అంజన్న ఆశీస్సులు, ఆ లక్ష్మీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు అందే విధంగా కూడా ప్లాన్ చేసుకోవాల్సిందిగా టూరిజం సంబంధించిన వారికి కూడా అవసరమైతే మనం ఇది ఒక చక్కటి ప్లాన్లో కూడా చేసుకొని ముందుకు పోయినట్టయితే ఇంకా భక్తులకు మేలైనటువంటి సౌకర్యాలు కూడా కల్పించిన వాళ్ళు అవుతున్నమాట ఈ సందర్భంగా చెప్తూ టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతా ఉంది.
ఆలయ విస్తీర్ణకు సంబంధించి, అదేవిధంగా VEMULAWADA పట్టణ రోడ్డు వెడల్పు సంబంధించి, అన్న సత్రానికి సంబంధించి కూడా ఈ మూడు కూడా యథావిధిగా ముందుకు తీసుకుపోవాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నాం. మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున వస్తుంది కాబట్టి ఆలయ అంతర్గత భాగంలో ఉన్నటువంటివి ఇప్పుడు టెండర్లలో ముందుకు పోకుండా ఆలయ విస్తీర్ణకి అయితే నాలుగు ఎకరాలు చేయాలనుకుంటున్నాం, ఆ పై భాగం ఈ కింది భాగం నుంచి నిర్మాణం చేయాలని చెప్పడానికి కోసం కూడా మన వీటీడీ సమావేశంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భం చెప్తూ సుదూరం నుంచి వచ్చే భక్తులకు, ఈ ప్రాంతంలో భక్తులకు, VEMULAWADA పట్టణ భక్తులకు చక్కటి అంటే ఆలయంలోకి వెళ్ళగానే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేవుళ్ళు అడుగుపెట్టగానే గతంలోనే అన్నీ కూడా కాసేపు మర్చిపోయి స్వామివారిలో సన్నిధిలో లీనమయ్యే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పని, తిరుమలలో ఏ విధంగా అయితే వెళ్ళగానే భక్తి భావం ఉట్టిపడేలా ఉంటుందో వాతావరణం ఆ విధంగా చేయాలని చెప్పిన సంకల్పంతో ముందుకు పోతూ దేనికి భక్త జనాలతో పాటు అందరి సహకారం అందివ్వాలని చెప్పి ఈ సందర్భం కోరుతా ఉన్నాం ప్రభుత్వ పక్షాన.
మా మా తాతలు, మా నాయనమ్మ, మా పూర్వీకుల నుంచి ఆ స్వామివారి పాదాల కాడ ఉండేవాళ్ళం మేము. ఆ స్వామివారి దయతో ఈరోజు ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా అనుకోకుండా మా గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ అన్న గారు, మా సహచర శా శాసనసభ్యుడు, మా ప్రభుత్వ విప్పు సీనన్న గారు మంచి పర్వదినంన ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు సోమవారం రోజు స్వామివారి యొక్క దర్శనము మరియు అభిషేకం చేసే అవకాశం దొరికినందుకు ఆ స్వామివారికి మేము ఎన్నడూ కూడా మేము మర్చిపోలేదనే విషయం మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, టూరిజం మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, hyderabad గల్లా వచ్చే భక్తులంతా కూడా రాత్రి పండుకొని మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకొని, చాలామంది మా ఫ్రెండ్స్, మా శ్రేయభిలాషులు ఇక్కడ స్వామివారి అభిషేకము, స్వామివారి పూజ పాల్గొని నెక్స్ట్ కొండగట్టుకు వచ్చి కొండగట్టు నుంచి నరసింహస్వామి దగ్గరికి వస్తున్నారు. టూరిజం కారిడార్గా ప్ర ప్రకటించే విధంగా ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని చెప్పి అన్న మంత్రివర్గ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూరిజం కారిడార్కు ప్రత్యేక నిధులు కూడా ఇస్తున్నది. నేను మొన్ననే జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారు కూడా కలిసిన. ఇక్కడ నుంచి ఇక్కడ మొదలైతే స్వామివారి దర్శనం చేసుకుని కొండగట్టు ఆంజనేయ స్వామి గారిని, స్వామిని, అదేవిధంగా ధర్మపురి లక్ష్మణ స్వామి, గోదావరి పవిత్రమైన గోదావరి ఒడ్డున ఉన్నది. అక్కనే పక్కనే కోట్లింగాలు ఉంటాయి టూరిజం. ఇది ఈ విధంగా చేస్తే ఇటు నుంచి మొదలైతే మరి ఈ విధంగా యూటర్న్ లెక్క టూరిజం కారిడార్గా ప్రకటించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, టూరిజం మినిస్టర్ గారి ద్వారా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా మంత్రి వారు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఈరోజు భోగి అదేవిధంగా.